Welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రధానంగా మనకి ఏపీ హౌసింగ్ సంబంధించి అంటే ఇళ్ల పట్టాలు అనేది మనకి ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకి, ఇంటి కల నెరవేర్చుకున్న వాళ్ళకి మనకి ఏపీ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ తీసుకోవడం ఉంది. నిన్న జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ జీవో కూడా ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తానండి. సో ప్రధానంగా ఎవరైతే పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వారందరికీ ఇల్లు నిర్మించుకునే విధంగా ఈ జీవోలో అమలు చేయడం జరిగింది. సో ఈ జీవోలో మనకి ఏపీలో అందరికీ ఇల్లు పథకం అని పేరుతో జారీ చేయడం జరిగింది. సో ఈ పథకం కేవలం మహిళలకు మాత్రమే వర్తింపజేసే విధంగా ఇవ్వడం జరిగింది. అలాగే రెండేళ్లలోనే పూర్తి చేసేస్తామని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్, ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు పట్టాలు, సో ఇల్లు పట్టాలు వచ్చి వాళ్ళు ఇల్లు కట్టించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే వారికి సంబంధించి వాళ్ళకి మళ్ళీ శాంక్షన్ చేస్తారా లేదా, అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేస్తారు, ఎలా అప్లై చేస్తారు, ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మూవ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ హౌసింగ్తో పాటు, సో ఆంధ్రప్రదేశ్ ఇంటి నిర్మాణంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. సో సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగులో లాంచ్ చేయడం జరిగింది. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం సంబంధించి టూ పాయింట్ జీరో అని చెప్పేసి అప్డేట్ చేయడం జరిగింది. సో ఇది ఓన్లీ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నాలుగు కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వాటికి సంబంధించి ప్రీవియస్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఐకాస్లు ఇస్తాను. సో ఇక్కడ మనకి ఎవరైతే సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం కోసము కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలనుకుంటారో వారికి లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్ ద్వారా ఇల్లు కూడా నిర్మించుకోవచ్చు అండి. సో వాటికి సంబంధించి నాలుగు కేటగిరీలకు సంబంధించి అప్లై చేసుకునే విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్లో భాగంగా మనకి ఈ నెల ముప్పై ఒకటి వరకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరన్నా ఇంకా మిగిలి ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఎంపడే మీ యొక్క మొబైల్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు అండి. వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ దాన్ని చూసి మీరు ఫాలో అవ్వండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏపీ ప్రజలందరికీ, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఉచితంగా ఆంధ్రప్రదేశ్లో ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు మనకి చెప్పడం జరిగింది. వాటి యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నిన్న జీవో కూడా రావడం జరిగింది. వాటికి సంబంధించి డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఇల్లు పథకం అనే పేరు మీద జీవో అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఇక్కడ గ్రామాల్లో అయితే మూడు సెంట్లు ఇవ్వడం జరుగుతుంది, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఇంటి నిర్మాణం కూడా ఏజెన్సీల ద్వారా ఇల్లు నిర్మించడం, అలాగే స్థలం లేదా ఇల్లు పొందిన వారికి పదేళ్ల లోపల వాళ్ళకి పూర్తి హక్కులు కలిగించే విధంగా ఇక్కడ మెన్షన్ చేయడం జీవోలో. అలాగే ఇక్కడ ఇల్లు కానీ అలాగే స్థలం కానీ ఒక్కసారి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అది కూడా ఆధారు, రేషన్ కార్డు బేసిక్ ద్వారానే అనుసంధానం చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఇంటి నిర్మాణం అనేది రెండేళ్ల లోపలనే పూర్తి చేసిస్తామని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో వీటికి సంబంధించి అర్హతలు ఏంటి, అలాగే గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు వచ్చి వాళ్ళు ఇల్లు నిర్మించుకున్న వాటి యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళకి మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా, మొత్తం క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే మనకి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇల్లు నిర్మించుకున్నటువంటి పేద మధ్య తరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారి యొక్క అర్హతలు అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇంటి పట్టాలు అనేది పొంది ఉండి వాళ్ళు ఇల్లు నిర్మించుకోకపోతే వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, వారికి మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా లేదా అని చెప్పేసి, హౌసింగ్ అనేది ఒకసారి అప్లై చేస్తే మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో అది గత ప్రభుత్వాలు కావచ్చు, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకి వాళ్ళకి గతంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టా తీసుకొని వాళ్ళు ఒకవేళ ఆర్థిక పరిస్థితి బాగాలేక వాళ్ళు నిర్మించుకోలేకపోతే అలాంటి వాళ్ళకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరొకసారి అవకాశం ఇస్తుందా లేదని చెప్పేసి కూడా ఫుల్ గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేసి మీ యొక్క మీకు సంబంధించినటువంటి ఫ్యామిలీస్ అందరికీ అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు ప్రధానంగా మనకి అందరికి ఇల్లు పథకం అర్హతలు ఏంటి అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి A P housing for all scheme eligibility. So పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఈ ఇల్లు అనేది నిర్మించుకోవచ్చు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఇక్కడ మనకి బీపీఎల్ ఫ్యామిలీ కుటుంబానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి, అంటే దారిద్ర్య రేఖ దిగువన కలిగినటువంటి వ్యక్తి అయి ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే లబ్ధిదారికి అతని కుటుంబ సభ్యులకి ఎవరికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా ఇంటి స్థలం కానీ అలాగే ఇల్లు కానీ ఉండరాదు. అంటే బాగా గమనించండి, ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నారో పేద మధ్యతరగతి ప్రజలు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానీ స్థలం కానీ ఇల్లు కానీ ఉండరాదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మనకి మూడో పాయింట్ వచ్చేసరికి గత ప్రభుత్వం హయాంలో ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ మంజూరై ఉండరాదు. అంటే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు కానీ అలాగే స్థలం కానీ మంజూరై ఉండరాదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే సరైన ఆధార్ కార్డు కలిగి ఉండాలి. సో ఇక్కడ ఎవరైతే పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఇల్లు నిర్మించుకోవాలనుకుంటారో వారికి కరెక్ట్ అయినటువంటి ఆధార్ నెంబర్ కలిగి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. ఇక్కడ మరొకసారి ఐదో అప్డేట్ వచ్చారు మనకి. ఇక్కడ లబ్ధిదారు పేరు మీద కానీ లేదా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ వ్యవసాయ భూమి మాగానే అయితే రెండున్నర ఎకరా, మెట్ట భూమి అయితే ఐదు ఎకరాల లోపల గైడ్లైన్స్ ఉండాలని చెప్పేసి సిక్స్ స్టెప్స్ సంబంధించి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మొత్తం మనకి ఏడున్నర ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే అర్హులు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే ముఖ్య గమనిక కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వ హయాంలో ఇల్లు లేదా స్థలం కేటాయించబడిన ప్రస్తుతం ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ లబ్ధిదారు పేరు మీద లేనిచో అటువంటి వారికి మాత్రమే అవకాశం కల్పిస్తారు. అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇల్లు స్థలం కానీ ఇల్లు నిర్మించుకున్న వాళ్ళు కానీ వారికి ఎవరికైతే అలా పేరు లేకుండా ఉంటుందో వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఆధార్ నెంబర్ కొట్టిన వెంటనే వాళ్ళకి హౌసింగ్ ఉందా లేదా కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఇంటి స్థలం కేటాయించిన రెండు సంవత్సరాల లోపలే మీకు ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పేసి కుటుంబ ప్రభుత్వం అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏపీ హౌసింగ్ సంబంధించి పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో మహిళలకు వారి వారి యొక్క పేరు మీదనే ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మరొక ముఖ్యమైన అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో గత ప్రభుత్వం హయాంలో మనకి ఇక్కడ లేఅవుట్లు లేదా ఊరు బయట లేఅవుట్లు లేదా స్థలం కేటాయించిన వారికి అక్కడ ఉండటం లేదా ఇల్లు నిర్మించుకోవడం ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటే కనుక ప్రస్తుతం అప్లై చేసుకుంటే గతంలో ఉన్నటువంటి హౌసింగ్ అనేది క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి అవకాశం ఇస్తామని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం. సో గత ప్రభుత్వం అనేది సో ఊర్లో కాకుండా వేరే వేరే చోట్ల అయితే ఇవ్వడం జరిగింది కదా, అలాంటివి అనేది మీరు ఇల్లు నిర్మించుకోకపోతే కన్నా, మీకు ఇష్టం లేకపోతే కన్నా అలాంటివి క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధంగా అర్హతలు అనేది మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మరొక పాయింట్ ఉంది, ముఖ్యమైన అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో గతంలో అప్లై చేసుకున్నటువంటి గత వైసీపీ ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి ఇల్లు నిర్మాణము పూర్తి కాకుండా వాళ్ళు ఒకవేళ నిర్మించుకోలేకపోతే, ఆర్థిక పరిస్థితుల వల్ల నిర్మించుకోలేకపోతే వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు తెలియజేస్తానండి. సో ఇక్కడ మనకి గతంలో రాష్ట్రం లేదా కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఇంటి పట్టా పొంది ఉండి కింద తెలిపిన కారణాలలో ఏదైనా కారణం చేత ఇంటి నిర్మాణం ప్రారంభించని వారికి పాత పట్టాను రద్దు చేసి మరల గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు సెంట్లు ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మరొకసారి చెప్తున్నాం, బాగా గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇల్లు నిర్మాణం చేసుకునేకి మీకు ఇష్టం లేకపోతే గిన అటువంటి వారికి పాత హౌసింగ్ సంబంధించి రద్దు చేసి, పాత పట్టాను రద్దు చేసి కొత్తగా మరలా మీకు గ్రామంలో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా ఉంది. సో వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి కొత్తగా మళ్ళీ అప్లై చేసుకుని గతంలో ఇచ్చినటువంటి ఇల్లు కాకుండా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు రద్దు చేసుకుని కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి ఎలా కండిషన్స్ పెట్టారనేది ఇప్పుడు మీకు చెప్తాను. ప్రభుత్వం ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హౌసింగ్ ఏవైతే ఇల్లు పట్టాలు ఉన్నాయో మీకు గ్రామానికి దూరంగా ఉన్న వాళ్ళు కానీ మళ్ళీ రద్దు చేసి కొత్తగా అప్లై చేసుకోవచ్చు. అలాగే శ్మశాన వాటికకు సంబంధించి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే శ్మశాన వాటిక దగ్గర మీకు ఇల్లు నిర్మించింటే కనుక గత ప్రభుత్వం కావచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వం కావచ్చు నిర్మించి అలాంటి వాళ్ళు రద్దు చేసి వాళ్ళకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం ఉంది. అలాగే ఊరికి దిగువన ఉన్న వాళ్ళు, అంటే ఊరికి దూరంగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళంటి వాళ్ళకు కూడా అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి అని చెప్పేసి ఇవ్వడం ఉంది. అలాగే వేరే గ్రామంలో పట్టా ఇచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళకు కూడా సొంత గ్రామంలో పట్టా ఇవ్వడానికి గతంలో ఇచ్చినటువంటి పట్టాను రద్దు చేసి ఇప్పుడు కొత్తగా గ్రామాల్లో మూడు సెంట్లు అలాగే పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో పై చెప్పిన కారణాలతో పాటు లేఅవుట్ పట్టా పొంది ఉండి ఎటువంటి కారణం లేకపోయినా ఇంటి నిర్మాణం ప్రారంభించకపోతే అటువంటి పట్టాలు కూడా రద్దు చేసి మరలా కొత్త పట్టాలకు హౌసింగ్ ఫర్ స్కీమ్ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి ఏపీ ప్రభుత్వం. అంటే గతంలో ఉన్నటువంటి పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్మించుకోకుంటే కనుక వాళ్ళు కూడా ఎక్కడైనా దూరంగా ఊర్లో కాకుండా సొంత ఊర్లో కాకుండా దూరంగా ఇచ్చింటే కనుక అలాంటి వాళ్ళు రద్దు చేసి మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి దరఖాస్తు సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఫార్వర్డ్ చేస్తారు, ఎక్కడి నుంచి అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని చెప్పేసి ప్రజలకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో ముందుగా మనకి దరఖాస్తుదారు సంబంధించి డాక్యుమెంట్, దరఖాస్తుదారునికి సంబంధిత ఇంజనీర్ అసిస్టెంట్ అంటే గ్రామ వార్డు సచివాలయంలో ఇంజనీర్ అసిస్టెంట్ ఉంటారండి. వాళ్ళకి మీ యొక్క అప్లికేషన్ ఫాము సంబంధిత డాక్యుమెంట్ అనేది ఆధార్ కార్డు, ఇద్దరు భార్యాభర్తల ఆధార్ కార్డులు, అలాగే ఇద్దరు భార్యాభర్తల అకౌంట్ జిరాక్స్, అలాగే వారికి సంబంధించి డాక్యుమెంటు, ఇన్కమ్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ అన్ని మొత్తం ఇచ్చిన తర్వాత వాళ్ళు అర్హులా కాదా అని చెప్పేసి ఇంజనీర్ అసిస్టెంట్ అనేది మనకి వెరిఫై చేయడం జరుగుతుంది. పేద మధ్యతరగతి ప్రజలు అవునా కాదని చెప్పేసి వాళ్ళు వెరిఫై చేస్తారు. అంటే వాళ్ళకి ఏమన్నా గతంలో ఇల్లు వచ్చిందా, లేకుంటే ఏమైనా ఇల్లు పొందారా, ఏమైనా వాళ్ళకి ఆస్తి ఉందా అని చెప్పేసి, ఏమైనా పొలం ఎక్కువ ఉందా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళ అర్హులైతే మటుకు వెంటనే గ్రామ సచివాలయంలో ఇంజనీర్ అసిస్టెంట్ ఏపీ హౌసింగ్ సంబంధించి వెబ్సైట్లో మీకు ఇల్లు అనేది అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసిన ఫర్దర్గా మీకు ఆ అప్లై చేసినటువంటి ఇంజనీర్ అసిస్టెంట్ యొక్క లాగిన్ నుంచి ఫర్దర్గా మనకి అసిస్టెంట్ ఇంజనీర్ హౌసింగ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని వెరిఫై చేయడం జరుగుతుంది. వెరిఫై చేసిన మరలా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. వారి యొక్క లాగిన్లోకి ఆమోదం అవ్వడం జరుగుతుంది. సో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ అక్కడ వెరిఫై చేసిన గ్రామ సభ నిర్వహించి గ్రామ సభ సంబంధించి రిలేషన్ కాపీ అనేది దానిపైన సంతకాలు చేయాల్సి ఉంటుంది. సో ఎవరెవరు సంతకాలు చేయాలనేది ఇక్కడ మెన్షన్ చేయడం. విలేజ్ రెవెన్యూ అధికారి, గ్రామ sarpanch, welfare and education assistant మరియు గ్రామ పెద్దకు సంబంధించినటువంటి ఐదుగురు సాక్షులు, అలాగే పంచాయతీ కార్యదర్శి కూడా ఇక్కడ ఇంజనీర్ అసిస్టెంట్ కూడా ఇక్కడ సైన్ చేయాల్సి. అలా సైన్ చేసినటువంటి కాపీ గ్రామ రిలేషన్ కాపీ అసిస్టెంట్ అసిస్టెంట్ ఇంజనీర్కి అయితే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో అక్కడ అసిస్టెంట్ ఇంజనీర్ ఫార్వర్డ్ చేసిన ఆ కాపీని మనకి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ దగ్గరికి అయితే మనకి పంపడం జరుగుతుంది. సో అక్కడ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ వారు సో వారి యొక్క హౌసింగ్ సంబంధించి శాంక్షన్ ఆర్డర్ అనేది అప్లై చేయడం జరుగుతుంది, అంటే వెరిఫై చేయడం జరుగుతుంది. వెరిఫై చేసిన వెంటనే ఏఈ వారు వారికి సంబంధించి అంటే అసిస్టెంట్ ఇంజనీర్ లాగిన్లోకి రావడం జరుగుతుంది. సో అసిస్టెంట్ ఇంజనీర్ నుంచి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ వారికి అయితే వారి యొక్క లాగిన్లోకి రావడం జరుగుతుంది. అప్పుడు మీరు ఇల్లు నిర్మించుకునే విధంగా ఈ విధంగా మనకి వర్క్ ఫ్లో అనేది ఇవ్వడం జరిగిందండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా ఏ ఏ లాగిన్లో ఫార్వర్డ్ అవుతుందని చెప్పేసి క్లియర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఏపీ హౌసింగ్ సంబంధించి మనకి ఈ కూటమి ప్రభుత్వం జీవో రిలీజ్ చేయడం జరిగింది. పేద మధ్య తరగతి ప్రజలు, తెల్ల రేషన్ కలిగి కలిగినటువంటి వాళ్ళు, అలాగే బీపీఎల్ కార్డు కుటుంబానికి సంబంధించిన వారు మాత్రమే, దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి వారు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇదండి ఏపీ హౌసింగ్ సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.